విశాఖ బృహత్తర ప్రణాళికలో మార్పులు. సో మనం చూసుకున్నట్లయితే వైకాపా ప్రభుత్వంలో స్వా స్వార్థంతో master plan అయితే మారిపోయింది. ఇప్పుడు విశాఖ మహానగరానికి మహర్దశ అయితే పట్టబోతుందని చెప్పారు. మాస్టర్ ప్లాన్లో ప్రజాభిప్రాయంతో మార్పులు చేసి నాలుగు నెలల్లో మళ్ళీ ఖరారు చేస్తామని చెప్పారనమాట. రాబోయే ముప్పై ఏళ్ళలో దృష్టిలో పెట్టుకుని master plan రూపొందిస్తున్నామని చెప్పారు. విశాఖ నగరాభివృద్ధితో పాటు పలు సమస్యల పరిష్కారం కూడా చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. visakhapatnamలో రోడ్ల విస్తరణ, ట్రాఫిక్ సమస్య, మెట్రో రైల్ ప్రాజెక్టు, భూములకు ఆక్రమణ, తాగునీటి సమస్య, డీడీ టీడీఆర్ల బాండ్లు, భూగర్భ డ్రైనేజీ తదితర అంశాలపై ఎమ్మెల్యే ప్రస్తావించారన్నమాట. విశాఖ అభివృద్ధికి సంబంధించిన master plan ఆన్లైన్లో పెట్టి ప్రజాభిప్రాయ సేకరణ అయితే చేసుకుంటున్నాం అన్నారు. భోగాపురంలో విమానాశ్రయం నిర్మాణంలో నగరంలో రహదారులను విస్తరించాల్సి ఉంది. పెండింగ్లో టీడీఆర్ బాండ్లపై చర్చించాం. విశాఖ అభివృద్ధి కోసం సీఎం ఆదేశాలతో ముందుకెళ్తామని చెప్పేసి అన్నారు. విశాఖ మెట్రోకు మే నెలాఖరులో ఒక టెండర్లు అయితే పిలుస్తామని చెప్పారు. సో ఈ విధంగా విశాఖలో మహర్దశ అయితే పట్టబోతున్నారు visakhapatnamకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.